హలో అండి, welcome back to our channel. మన ఇల్లునైతే ఎప్పుడు నీట్గా ఉంచుకోవడానికి పనులు చేసే పనుల్లో మనము కొన్ని కొన్ని చిన్న చిన్న tips పాటించడం వల్ల మనకి ఎక్కువ రిస్క్ లేకుండా, ఎక్కువ పని లేకుండా చాలా సింపుల్గా ఈజీగా అయిపోతూ ఉంటాయి. మనం ఎన్ని పనులు చేసినా కూడా ఇల్లు అయితే ఎప్పుడు నీట్గా కనిపిస్తూ ఉంటుంది. మనకి డీప్ క్లీన్ చేసుకోవాల్సిన అవసరమే లేకుండా మనం ఈ చిన్న చిన్న tips పాటించడం వల్ల ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటుంది, మనకి ఎక్కువ రిస్క్ ఉండదన్నమాట. సో ఇలాంటి tips అయితే నేను ఈరోజు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మనమైతే వంట చేస్తాం. వంట చేసిన గిన్నెలు అయితే కిచెన్ కౌంటర్ టాప్ పైన పెట్టుకుంటా ఉంటాం కదా. సో ఇలా ఒక న్యూస్ పేపర్ వేసి పెట్టుకున్నాము అని అంటే ఆ గిన్నెలకి ఏదైనా ఆయిల్ ఉన్నా కూడా మొత్తం ఆ పేపర్ పీల్ చేసుకుంటుంది, కింద బండకి గలీజ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకోటి చపాతీ చేస్తూ ఉంటారు, రోటీ చేస్తూ ఉంటారు, ఇలాంటివి పొడిపిండి వేసి చేసుకుంటూ ఉంటారు కదా. అప్పుడు ఇలా ఒక న్యూస్ పేపర్ వేసేసుకొని మనం చేయడం వల్ల ఏంటంటే పక్కన పడిన పిండి అంతా పేపర్ మీదే ఉంటుంది. నైట్ గిన్నెలు కడిగి కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటాం కదా, ఆ టైంలో ఈ పేపర్ని తీసి డస్ట్బిన్లో పడేసుకుంటే మనకి ఎక్కువ డీప్ క్లీన్తో పని లేకుండా, ఎక్కువ రుద్ది కడగాల్సిన పని లేకుండా ఈజీగా సింపుల్గా అయిపోతుంది అనమాట. కౌంటర్ టాప్ అంతా నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లు అయితే మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాము. ఇంకా ఏవైనా నాన్ వెజ్ ఐటమ్స్ కూడా మిక్సీ వేస్తూ ఉంటాము. అలాగే కాకుండా ఘాటుగా ఉండే అల్లం వెల్లుల్లి ఇలాంటివి కూడా వేస్తూ ఉంటాము. అవి కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా నాన్ వెజ్ ఏదైనా మిక్సీ వేసిన టైంలో అక్కడ కింద బ్లేడ్ దగ్గర పీసెస్ లాగా తగులుకొని ఉంటా ఉంటాయి. మొత్తం మనకి పిండి కానీ అల్లం వెల్లుల్లి కానీ ఏదైనా మనము వడలు వేసుకునే టైంలో ఇలాంటివంతా కూడా కింద కొంచెము ఆగిపోయి ఉంటుంది అనమాట. మనం నార్మల్గా వాష్ చేస్తే అదంతా రాదు. కాబట్టి ఇలాగా కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో ఒక టూ డ్రాప్స్ విమ్ లిక్విడ్ వేసేసి మిక్సీ వేసాను. మీకు ఇంకా ఓపిక ఉంటే కనుక కొంచెం హాట్ వాటర్ వేసుకొని మీరు కొద్దిసేపు ఒక one minute two minutes mixie తిప్పేసేయండి. అప్పుడు ఏంటంటే దాంతోపాటు మొత్తం అడుగున ఉండేది ఏదైనా డ్రైగా ఎండిపోయింది లాంటిది ఉన్నా, కింద ఏదైనా తగులుకొని ఉన్నా కూడా మీకు సింపుల్గా వచ్చేస్తుంది. చూడండి వాటర్ అయితే ఎంత గలీజ్గా మురికిగా కనిపిస్తున్నాయో, పీస్ కూడా వచ్చింది, చూపించాను కదా ఇందాకలా. సో ఇట్లా అనమాట మనకి మిక్సీ ఏంటంటే మంచి షైనీగా వస్తుంది. అంతేకాకుండా స్మెల్ అయితే అస్సలు ఉండదనమాట. ఘాటు స్మెల్ కానీ నాన్ వెజ్ది ఏదైనా బ్యాడ్ స్మెల్ కానీ ఏది లేకుండా మిక్సీ అయితే తలతల మెరవడమే కాదు, అంతే నీట్గా ఉంటుంది, వాసన లేకుండా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ఇలాగా క్లీన్ చేసుకుంటూ ఉండండి, నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే రెగ్యులర్గా కౌంటర్ టాప్ పైన అంటే వాటర్ పోసి కడుగుతూ ఉంటాము. అంటే ఏదైనా ఉంటే వాటర్ పోసి కొట్టేస్తూ ఉంటాము, వైపర్తో లాగేస్తూ ఉంటాము. కానీ రోజు రోజు అయితే దీన్ని ఇంత డీప్గా అయితే కడగం కదా. సో అట్లా అప్పుడు ఏంటంటే స్టవ్ వెనక పార్ట్ కానీ కింద పార్ట్ కానీ లేదంటే కొంచెం కార్నర్లో ప్లేస్లలో హార్డ్గా తయారవుతుంది అనమాట. బంక ఎక్కువగా జిడ్డుగా పట్టేస్తూ ఉంటుంది. అది ఇట్లా మనం చేతితో చూసినప్పుడు మనకి చెయ్యి అంత స్మూత్గా మూవ్ అవ్వదు బండ మీద. అది ఎక్కువ రోజులు అట్లే ఉంటే బండంతా పాడైపోతుంది, గలీ స్మెల్ కూడా వస్తుంది అనమాట. సో దాన్ని క్లీన్ చేసుకోవడానికైతే ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. అలాగే రెండు మూడు డ్రాపులు విమ్ లిక్విడ్ వేసాను. డిష్ వాషర్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, నేను అది యూజ్ చేస్తాను కాబట్టి మీకు చూపిస్తున్నాను, అదే వేయాలని ఏం లేదు.
డిష్ వాషర్ లేకపోతే మీరు సర్ఫ్ అయినా కూడా డిటర్జెంట్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు అనమాట. ఈ రెండింటిని ఇలా స్క్రబ్బర్తో కొద్దిసేపు అలా మీరు స్క్రబ్ చేశారంటే సరిపోతుంది. ఎందుకంటే బేకింగ్ సోడా అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఎంత గా గార పట్టిన మురికైనా, ఎంత జిడ్డు అయినా కూడా, ఎంత ఆయిల్ జిడ్డు అయినా కూడా ఈ బేకింగ్ సోడాతో తొందరగా వచ్చేస్తుంది అనమాట. మనకి ఎక్కువ రిస్క్ లేకుండా, చేయి నొప్పి పెట్టకుండా చాలా సింపుల్గా క్లీన్ అయిపోతుంది. చూడండి చెయ్యి ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందో. ముందు ఇంత పట్టేస్తా పట్టేస్తా ఉండింది మురికి, చూడండి ఎలా వస్తుందో ఇలా అంటుంటే. సో ఇట్లా బేకింగ్ సోడా డిష్ వాషర్ వేసుకున్నారు అని అంటే చాలా సింపుల్గా అయిపోవడమే కాదు, అసలు బండ చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత తలతల మెరుస్తుందో చూడండి. ఎంతటి జిడ్డు అయినా సరే మనకి బేకింగ్ సోడా చాలా సింపుల్గా క్లీన్ చేసేయడానికి యూజ్ అవుతుందన్నమాట. మనకి ఇంకా రుద్ది రుద్ది కడగాల్సిన పని లేకుండా చాలా నీట్గా అయిపోతుంది. ఇవేంటంటే మనకి తొందరగా అయిపోవడానికి చిన్న చిన్న చిట్కాలు అనమాట. సో మనము రోజు కూడా ఇల్లు అనేది మా మెయిన్గా ఆడవాళ్ళకి కిచెన్లోనే కదా ఎక్కువ. కిచెన్ నీట్గా ఉందంటే మిగతా అన్నీ కూడా చాలా నీట్గా అనిపిస్తూ ఉంటాయి. కిచెనే కొంచెం గందరగోళంగా ఉంటా ఉంటుంది. వంట రోజు చేయడం, కడగడం, చేయడం, కడగడం ఉంటాయి కాబట్టి ఇక్కడే కొంచెం ఎక్కువగా మనకి రిస్క్ అనిపిస్తూ ఉంటుంది, పని ఎక్కువగా ఉంటా ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా సరే మళ్ళీ మళ్ళీ పడుతూ ఉంటుంది. రోజు మనము వండుకోవడము పెట్టుకోవడం తప్పదు కాబట్టి ఎంత కడిగి పెట్టుకున్నా కూడా, నైట్ కడిగి పెట్టుకున్నా కూడా మార్నింగ్ మళ్ళీ వంటలు చేసినప్పుడు ఇలాగా అయితేనే ఉంటుంది. సో ఇట్లాంటి వాటన్నిటి కోసం చాలా సింపుల్గా అయిపోవాలి, ఎక్కువ పని లేకుండా, ఎక్కువ టైం తీసుకోకుండా, మనకి ఎక్కువ చేతులు నొప్పి పెట్టకుండా, రిస్క్ అనిపించకుండా ఉండాలంటే ఈ చిన్న చిన్న tips అన్నమాట. ఇవి రెగ్యులర్గా ఇలాగే చేసుకుంటారా అంటే రోజు చేసుకోవాల్సిన పని ఏం లేదు. వారానికి ఒకసారి మీరు ఇలా చేసుకున్నా సరే మీకు ఎప్పుడు ఇల్లు నీట్గా ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ నేనైతే యూజ్ చేస్తున్నాను, ఇది ఫ్లోర్ cleaning లిక్విడ్ అనమాట. మళ్ళీ ఏంటి ఆ లిక్విడ్ ఏంటి ఆ లిక్విడ్ ఏంటి అని అడగొద్దండి. ఫ్లోర్ cleaning లిక్విడ్ ఇది లోకల్ మేడ్ అనమాట. సో మీరు లైజాల్ కానీ ఏదైనా సరే ఫ్లోర్ క్లీనింగ్కి యూజ్ చేసేది ఏంటంటే కొంచెము జిడ్డుని మరకల్ని చాలా సింపుల్గా రిమూవ్ చేస్తుంది అనమాట. మనకి ఇక్కడ చూడండి, నేను ఇక్కడ స్టీల్వి ఉన్నాయి కదా బర్నర్స్ పక్కన, వాటిపైన కొంచెం ఆరెంజ్ కలర్లో పేరుకుంటుంది అనమాట ఎక్కువ హీట్ అయిన టైంలో. అవి కూడా చాలా సింపుల్గా వచ్చేసి మొత్తము నీట్గా అయిపోతుంది అనమాట. అందుకు ఇక్కడ ఫ్లోర్ క్లీనర్ వేశాను. ఇది జస్ట్ కొంచెం ఒక హాఫ్ కప్పు, అంటే హాఫ్ మూత, మా స్పూన్లలో చెప్పాలంటే టీ స్పూన్, ఒక టీ స్పూన్ వేసాను అంతే. తర్వాత ఇలా స్క్రబ్బర్తో స్ప్రెడ్ చేశాను. ఇక్కడ చూడండి టైల్స్ మీద కూడా ఆయిల్ మరకలన్నీ పడేసి ఉన్నాయి. సో మనం మామూలుగా స్టవ్కి ఇంకా పెద్దగా ఉంది కాబట్టి వెనక్కి వైపుకి చేసేటి అన్నీ కూడా చిట్లుతూ ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత డర్టీగా మురికి వస్తూ ఉందో. సో ఫైనల్గా ఒకసారి మొత్తం ఆ లిక్విడ్తో స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలాంటి ఉంటే నాప్కిన్ యూజ్ యూజ్ చేయండి, లేదంటే కాటన్ క్లాత్ తీసుకోండి, ఏదైనా పర్వాలేదు, ఇదే కావాలని ఏం లేదు. ఇలా ఫస్ట్ ఒకసారి ఈ క్లీన్ చేసిన దాన్ని ఒకసారి ఇలాగా చేసుకోవాలన్నమాట, తుడుచుకోవాలి, ఎందుకంటే ఇదంతా డర్టీగా ఉంది కదా. సో దీన్ని ఒకసారి ఇలాగా నీట్గా మొత్తం బయటకు వచ్చేలాగా తుడిచిన తర్వాత సెకండ్ టైం దాన్ని వాటర్లో వాష్ చేసుకొని మళ్ళీ ఒకసారి మీరు క్లీన్ చేశారంటే ఇంకా సరిపోతుంది. ఇంకా మీరు ఎక్కువ పని ఏం చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఒకసారి ఆ మురికిని తుడిచేసి మళ్ళీ తర్వాత వాటర్లో వాష్ చేసి మళ్ళీ ఒకసారి తుడుచుకున్నారని అంటే నీట్గా అయిపోతుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా స్టవ్ అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఇంకా నీట్గా మీరు మళ్ళీ యూజ్ చేసేసుకోవచ్చు, మీరు ఇంకేం క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఆ లిక్విడ్ ఏంటంటే అది కొంచెం ఎక్కువగా తొందరగా మనకి స్టెయిన్స్ని రిమూవ్ చేస్తుంది అనమాట. అందుకోసము దాన్ని యూజ్ చేస్తే, అంటే రెగ్యులర్గాని కాదు, అప్పుడప్పుడు మీకు ఓపిక లేనప్పుడు, లేదంటే ఎవరైనా ఇంటికి బంధువులు వస్తున్నారన్నప్పుడు అప్పటికప్పుడు హడావిడిగా హడావిడిగా మనం క్లీన్ చేయాలంటే ఇలాంటి చిట్కాలు యూజ్ చేయండి. మీ పని చాలా సింపుల్గా అయిపోతుంది, చూడడానికి ఇల్లు నీట్గా ఉంటుంది, ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాదు. మెయిన్గా చెప్పాలంటే బ్యాడ్ స్మెల్ రాదు, ఎక్కడ సామాన్లు అక్కడ నీట్గా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటాయి. మీరు ఎక్కువ హడావిడి పడాల్సిన అవసరమే ఉండదనమాట. సో అందుకోసము ఈ వీడియో మీకు షేర్ చేస్తాను. మన ఛానల్లో చాలా useful videos and kitchen tips, waste బాటిల్స్తో reuses ideas చాలా ఉన్నాయి. అలాగే క్లాత్ ఫోల్డింగ్ tips కూడా ఉన్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా చూసారు కదా ఎంత నీట్గా కనపడుతుందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ క్యాన్లు. ఆయిల్ క్యాన్లు అయితే మనం కంపల్సరీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. నాకేంటంటే నేను ఆయిల్ ఒక క్యాన్లో ఆయిల్ అయిపోయిన టైంలో నాకు కడగడానికి కుదరక, ఆయిల్ పోసినప్పుడు ఎప్పుడైనా ఫ్రీగా ఉన్న ఆయిల్ ఉంది కదా మళ్ళీ చూద్దాంలే, మళ్ళీ ఖాళీ అయినప్పుడు చూద్దాంలే అని అట్లా పెట్టడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో అప్పుడప్పుడు నేను ఇలా అవుతున్న టైంలో ఏం చేస్తానంటే కొంచెం ఖాళీ ఉన్న టైంలో ఇలాగా హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, హ్యాండ్ వాష్ని కొంచెంగా వేసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తానన్నమాట. హ్యాండ్ వాష్ ఏంటంటే కొంచెం ఎక్కువగా cleaning పర్పస్లో యూజ్ అవుతుంది మనకి, మంచి బ్యాడ్ స్మెల్ రాకుండా ఆయిల్ అనేది జిడ్డు పట్టినట్టు ఉంటుంది కదా, కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ హ్యాండ్ వాష్తో క్లీన్ చేయడం వల్ల ఏంటంటే మంచి స్మెల్ కూడా ఉంటుంది అనమాట. బ్యాడ్ స్మెల్ అంతా పోయి మంచిగా ఉంటుంది. మీరు ఇక్కడ క్లాత్తోనే కాదు స్క్రబ్బర్తో అయినా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఒక లైన్ లాగా ఉంది కదా, ఈ ఎడ్జ్ మీద తుడవడానికి కొంచెము క్లాత్ ఎక్కువగా పట్టేసింది అనమాట జిడ్డు. ఇక్కడ పైన ఇదంతా చేస్తూ ఉన్నాను కానీ నెక్స్ట్ ఇక్కడ చూడండి ఈ బార్డర్ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ ఆయిల్ ఆగి కొంచెము హార్డ్గా ఉందన్నమాట. సో క్లాత్తో పోలేదనేసి మళ్ళీ స్క్రబ్బర్ యూజ్ చేస్తున్నాను. స్క్రబ్బర్తో ఈ లైన్ అంతా కూడా రుద్దిన తర్వాత పొడి క్లాత్ తీసుకొని ఇలాగా చేసేస్తున్నాను. ఇదేంటంటే మనకి ఇంకా ఎక్కువ టైం లేదు, డీప్ క్లీన్ చేసుకోవాలి, కడగాల్సిన అంత మనకి లేదు, వీలు అవ్వట్లేదు అనుకున్న టైంలో ఇలాగా హ్యాండ్ వాష్తో మీరు కొంచెం స్ప్రెడ్ చేసి తుడుచుకున్నారని అంటే చూడండి నీట్గా వచ్చేస్తుంది. ఆయిల్ జిడ్డు అనేది ఎక్కడ లేదు. ఇంకా ఆయిల్ మనకి ఎప్పుడు క్యాన్ కడగడానికి వీలైనప్పుడు అప్పుడు కడగడా కడుక్కున్నా కూడా చూసేదానికి అప్పటిదాకా క్యాన్ అయితే నీట్గా కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎంత షైనీ షైనీగా కనపడుతుందో. జిడ్డు లేకుండా ఉండి ఉంటే సరిపోతుంది మనకి, ఇంకా పైన దుమ్ము అనేది తుడుచుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు. గిన్నెలు కడిగేటప్పుడు మనం మంచి ఎక్కువగా కేర్ తీసుకోవాల్సింది ఇదన్నమాట. గిన్నెలు మనము ఎలాగో స్టాండ్లో పెట్టుకుంటాము, స్టాండ్ లేని వాళ్ళైనా సరే కింద అయితే ఒక టవల్ కానీ ఏదైనా పాత క్లాత్ కానీ నైటీ క్లాత్ కానీ లుంగీ క్లాత్ కానీ ఉంటూనే ఉంటాయి కదా అందరి ఇళ్ళలో. సో అది వేసుకొని మీరు గిన్నెలు బోర్లిచ్చుకుంటే గిన్నెలు అనేవి నీట్గా ఆరిపోతాయి. ఇంకొకటి కిచెన్లో మనకి ఎక్కువగా వాటర్ అంతా నిలబడిపోయి అవంతా పేరుకున్నట్టు మరకలు మరకలైనట్టుగా కౌంటర్ మీద ఆ బండ అంతా కూడా పాడవుతుంది అనమాట. సో అట్లా కాకుండా ఉండాలంటే ఇలాగా ఒక క్లాత్ వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మనకి ముందు స్టాండ్లో పెట్టుకున్న గిన్నెలు, ఆరిపోయిన గిన్నెలు ఏవైనా ఉంటే అవి సర్దేసుకొని తర్వాత కొత్త గిన్నెలు కడుక్కోవాలి, కొత్తగా కడిగిన గిన్నెలు పెట్టేసుకోవాలి. ఎందుకంటే ముందు ఆరిపోయిన గిన్నెల మీద ఇప్పుడు మళ్ళీ కొత్తగా వాటర్ పడి మరకలు ఉన్నాయనుకోండి, అవి అట్లనే డ్రై అయిపోయి మనము ఎంత నీట్గా గిన్నెలు కడుక్కున్నా కూడా వాటి మీద ఆ డ్రాప్స్ అనేవి అలాగే పేరుకుంటాయి అన్నమాట. అప్పుడు ఇవి అంత నీట్గా కనపడవు. కాబట్టి పాత గిన్నెల్ని ముందే సర్దేసుకొని తర్వాత ఇప్పుడు కడుక్కున్న గిన్నెల్ని స్టాండ్లో పెట్టుకోవడానికి చూడండి, మీకు పని కూడా చాలా సింపుల్గా అయిపోతుంది అట్లా చేయడం వల్ల. లేదంటే అన్నీ ఒకటేసారి సర్దుకోవాలంటే చాలా టైం తీసుకుంటుంది. తర్వాత ఆ క్లాత్ని ఇలా తుడిచేసుకున్నారంటే బండ పైన వాటర్ లేకుండా తుడిచి ఆ క్లాత్ని ఎండలో ఆరేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ టైం యూజ్ చేసుకునేదానికి మీకు చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇలాంటి కొన్ని కొన్ని చిట్కాలు పాటించడం వల్ల స్టవ్ అయితే ఎన్ని రకాల వంటలు చేసుకున్నా కూడా నీట్గా ఉంది కదా. మనకి ఎప్పుడు చూసినా కూడా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. ఎవరు వచ్చినా కూడా ఇంటికి నీట్గా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా చూడండి, ఇక్కడ వాటర్ మరకలు పడైతే కబోర్డ్ల మీద మనం ఏదైనా వంట చేస్తున్నప్పుడు లేదంటే గిన్నెలు బోర్లు ఇచ్చినప్పుడు ఇలా దగ్గరగా ఉండేవి సింక్కి దగ్గరగా ఉండే కబోర్డ్స్ మీద వాటర్ పడతా ఉంటాయి. సో ఇవేంటంటే మరకలుగా ఉప్పు వాటర్ అయితే అంటే సాల్ట్ వాటర్ అయితే కనుక ఇలా మరకలు తెల్లగా కనిపిస్తూ ఉంటాయి. లైట్ కలర్లో ఉన్న కబోర్డ్లు అయితే కనపడవు, కానీ డార్క్ కలర్ వాటి మీద బాగా తెల్లగా కనిపిస్తాయి అన్నమాట. సో వాటికి కూడా మీరు ఎక్కువ ఏం శ్రమ పడకుండా జస్ట్ చూడండి, నేను ఈ ఫ్లోర్ క్లీనింగ్ని కొంచెం ఫ్యూ డ్రాప్స్ వేశాను క్లాత్ పైన, దాంతోనే ఇలాగా తుడుస్తున్నాను చూడండి. ఇంకా ఏం వేయలేదు, అసలు తడి కూడా చేయలేదు, జస్ట్ అదే ఆ లిక్విడ్తోనే తుడుస్తున్నాను. ఎంత ఈజీగా ఎంత సింపుల్గా ఆ డ్రాప్స్ అంతా వెళ్ళిపోతున్నాయి చూడండి. నేను చెప్పాను కదా, ఆ లిక్విడ్ ఏంటంటే మనకి మరకలు రిమూవ్ అయిపోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. నేను ఇక్కడ లిక్విడ్ గురించి చెప్పడం లేదు, నేను జస్ట్ ఫ్లోర్ cleaning లిక్విడ్ అని చెప్తున్నాను కదా, ఆ లిక్విడ్తోనే క్లీన్ చేయండి అని చెప్పి మళ్ళీ మీరు అది ఏం లిక్విడ్ యూజ్ చేశారు నేమ్ చెప్పకుండా వీడియో పెట్టారని అనొద్దు. నేను జస్ట్ ఫ్లోర్ cleaning అని చెప్తున్నాను. మీరు ఏ ఫ్లోర్ cleaning యూజ్ చేసినా కూడా అది ఇలాగే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఏ ఫ్లోర్ cleaning అయినా కూడా ఇంత బాగా పనిచేస్తుంది. కాబట్టి మీ ఇంట్లో మీరు రెగ్యులర్గా యూజ్ చేసే ఫ్లోర్ క్లీనింగ్తోనే మీరు ఈ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ లిక్విడ్ గురించి చెప్పడం లేదు, జస్ట్ cleaning గురించి చూపిస్తున్నాను అనమాట. మీకు చిన్న చిన్న tips అనమాట, తొందరగా పనులు అవ్వడానికి, ఎక్కువసేపు పట్టకుండా ఈజీగా అవ్వడానికి కొన్ని కొన్ని మెథడ్స్ అనమాట. సో ఇక్కడ చూసారు కదా, నేను ఆ వేసుకున్న డ్రాప్స్తోనే అదే క్లాత్తోని ఈ కబోర్డ్స్ అన్నీ కూడా తుడుస్తూ ఉన్నాను చూడండి. ఎటువంటి వాటర్ వేయలేదు, అలాగే ఇంకా ఎక్స్ట్రా లిక్విడ్ వేయకుండా జస్ట్ దాంతోనే సరిపోయింది. కొంచెం లిక్విడే ఇంత బాగా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో కబోర్డ్స్ అనేవి. డార్క్ కలర్ కబోర్డ్స్ ఉంటే ఏంటంటే ఈ వాటర్ మరకలు పడినప్పుడు తొందరగా కనిపిస్తాయి అన్నమాట. అందులో సాల్ట్ వాటర్ అయితే ఇంకెక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా మనము సండే రోజు నాన్ వెజ్ వండుకుంటాం కదా, ఆ రోజు నైట్ అవన్నీ గిన్నెలన్నీ కడిగిన తర్వాత కొంచెం సింక్ అయితే వాసన వస్తూ ఉంటుంది. ఆ రోజునే కాదు, మామూలుగా మనము సింక్లో రెగ్యులర్గా గిన్నెలన్నీ కడుగుతూ ఉంటాము, తిన్నయన్నీ వేస్తూ ఉంటాం కాబట్టి ఆ వాటర్ ఉండి ఉండి పైపులో నుంచి కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, బొద్దింకలు కూడా బయటకు వస్తూ ఉంటాయి. కాబట్టి వీక్లీ వన్స్ సండే రోజు నైట్ కనుక ఇలా చేసుకుంటూ ఉండండి, మీకు వారం అంతా కూడా సింక్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, డ్రైనేజ్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది, బ్లాకేజ్ లేకుండా ఉంటుంది అనమాట. ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూను సాల్ట్, అలాగే ఒక స్పూన్ పసుపు వేసేసి ఒక స్పూను ఇక్కడ ఫ్లోర్ cleaning లిక్విడ్ వేసాను. సో ఈ వాటర్ అయితే బాగా మరిగించాలన్నమాట. ఎందుకంటే ఈ వేడి వాటర్ పోసినప్పుడు పైపుల్లో ఉన్న జిడ్డంతా కూడా కొట్టుకొని వెళ్ళిపోయి పైపులు ఫ్రెష్గా క్లీన్ అవుతాయి, మీకు ఎటువంటి బ్లాకేజ్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా ఇక్కడ పసుపు, సాల్ట్, బేకింగ్ సోడా వేసాం కాబట్టి లోపల నుంచి ఏవైనా కాక్రోచ్లు కానీ ఏవైనా అన్నెసెసరీ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది, మనకు బ్యాడ్ స్మెల్ అంతా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఒకసారి ఇలా వేసి మనము పైన సింక్నంతా కూడా స్క్రబ్బర్తో కానీ దేనితోనైనా ఇలాగా రుద్దేసుకొని వాటర్ వాష్ చేసామంటే ఇక్కడ చూడండి ఎంత గలీజ్గా ఉండిందో ముందు. నేను రుద్దకు ముందు చూపిస్తున్నాను, రుద్దిన తర్వాత కూడా చూపిస్తాను, చూసేయండి. మామూలుగా నేను రెగ్యులర్గా క్లీన్ చేస్తూనే ఉంటాను, కానీ చేసినా కూడా రెండు మూడు రోజుల్లో క్లీన్ చేయలేదంటే ఇలాగా పట్టేస్తూ ఉంటుంది. సింక్ అనేది ఏ రోజుకి ఆ రోజు ఏ రోజుకి ఆ రోజు మనం క్లీన్ చేసుకోవాలి. కాకపోతే ఇలా డీప్ క్లీన్ వారానికి ఒకసారైనా ఇలా డీప్ క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే లోపల నుంచి బ్యాడ్ స్మెల్ అనేది మనకి బయటికి రాకుండా ఉంటుంది. బొద్దింకలు ఇలాంటి పైపుల్లో నుంచి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉండకుండా ఇలా వారానికి ఒకసారైనా మనము మంచిగా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇలాంటి చిన్న చిన్న tips వల్ల మన ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా ఉంటా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా కొంతమందికి యూజ్ అయ్యే వాళ్ళకి వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. ఇంకా అలాగే ఏ టిప్ బాగా నచ్చిందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, చూసారు కదా వీడియోని, తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.